E9news కి స్వాగతం. నా పేరు కళ్యాణి. సింహాచలేసుని దర్శనం చేసుకోండి, సర్వశుభాలు పొందండి. సింహగిరి చుట్టూ 32 కిలోమీటర్లు కాళ్లకు చెప్పులు లేకుండా గిరి ప్రదక్షిణ చేసి జై సింహాచలేసుని ఈ జై, సింహాద్రి అప్పన్నకు జై అని కొంతమంది, సింహాద్రి అప్పన్న బాబు అని మరికొంతమంది నామస్మరణ చేస్తూ బుధవారం సాయంత్రం ప్రారంభమైన ఈ పాదయాత్ర మరుసటి రోజు ఉదయానికి పూర్తయి స్వామి దర్శనం చేసుకుంటారు. ఇది స్వామివారి గిరియాత్ర ప్రదర్శన విషయాలు. గిరి ప్రదక్షిణ 32 కిలోమీటర్లు నడుస్తూ నరహరిని భజిస్తూ సింహాచలేశ శరణం శరణం అంటూ సాగే ఈ పాదయాత్ర ఎంతగానో స్వామివారికి ఆనందాన్నిస్తుంది. ఆషాఢ చతుర్దశిని పురస్కరించుకుని బుధవారం విశాఖపట్నంలో సింహగిరి ప్రదర్శన ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 2 గంటలకు మొదలైన ఈ యాత్రలో లక్షలాది మంది భక్తులు అప్పన్న స్వామిని తలస్తూ కాలినడకన సింహగిరి చుట్టూ ప్రదర్శన చేస్తారు. దీనినే గిరి పౌర్ణమి అని కూడా అంటారు. పౌర్ణమికి ముందు రోజు మధ్యాహ్నం భక్తులంతా సింహాచలంలోని తొలి పావంచ వద్ద కొబ్బరికాయలు కొట్టి గిరి ప్రదర్శన ప్రారంభిస్తారు. సుమారు 32 కిలోమీటర్లు విస్తరించి ఉన్న సింహగిరి చుట్టూ కాలినడకన ప్రదర్శన పూర్తి చేస్తారు. మర్నాడు ఉదయం సింహాచలానికి చేరుకుని పౌర్ణమి రోజున అప్పన్న స్వామిని దర్శించుకుంటారు. కొండ చుట్టూ తిరగలేని భక్తులు ఆలయంలో కూడా ప్రదక్షిణం చేయవచ్చు. చాలామంది భక్తులు కాళ్లకు చెప్పులు లేకుండా కూడా ప్రదక్షిణ పూర్తి చేస్తారు. సింహగిరి చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణతో సమానమని పండితులు చెబుతూ ఉంటారు. గిరి ప్రదక్షిణ చేసి క్షేమంగా ఎవరి గృహానికి వారు వెళ్ళాలని అందరం కోరుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.
సింహాచలము మహాపుణ్యక్షేత్రము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీవరాహ నరసింహుని దివ్యధామము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము. ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ద్వయ రూపాలొకటిగా, ద్వయ రూపాలొకటిగా.
యుగ యుగాల గురుతుగా, ఆశ్రితులను కావగా వెలసిన హరి నిలయము సింహాచలము మహాపుణ్యక్షేత్రము. ఏ నోటను విన్నా హరినామ స్మరణమే, హరిహరి.
ఎంతమంది వస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు, కళ్ళ కూడా ఊహించలేదు. ఈ సింహాద్రి అప్పని చూసి చాలా ఆనందంగా ఉంది. నా తోటి ఫ్రెండ్స్ కూడా వచ్చారు నాతోటి. ఇలా అందరం చూస్తే ఇది ఫస్ట్ టైం చూడడం, ఇంత ఆనందంగా ఉంటుందని నేను ఎప్పుడు ఊహించలేదు. ఇదే అంటే క్రౌడ్, ఇంత క్రౌడ్ ఉంటుందని నేను ఎప్పుడు ఊహించలేదు. ఇదే ఫస్ట్ టైం ఊహించడం. ఇంత జనం వస్తారని, ఇంత ఎక్కువ మంది వస్తారని నేను కళ్ళ కూడా ఊహించలేదు. రావడం ఇదే ఫస్ట్ టైం. నేను ఈ సింహాద్రి అప్పన్న ద్వారా ఇంకా ఎన్నో చాలా చాలా సార్లు వస్తాను, మిస్ అవ్వకుండా వస్తానని. జై గోవిందా.
ఇప్పుడే సింహాచలం సింహాద్రి అప్పన్న గుడి గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయింది. సో మేము ఫస్ట్ టైం వస్తున్నాం అన్నమాట. సుజాత నగర్ నుంచి వస్తున్నాము. ఈ ఎక్స్పీరియన్స్ తో ఎలా ఉంటుందో అని తెలుసుకుందాం అనుకుంటున్నాము. ఇంకా ఈ వాకింగ్ ట్రాక్ మొత్తం ఆల్మోస్ట్ 38 కిలోమీటర్స్, 38 కిలోమీటర్స్ ఉంటుంది. సో మేము చూద్దాం అనుకుంటున్నాం ఈ ఎక్స్పీరియన్స్.
ఈ యొక్క భారీ గిరి ప్రదక్షిణ అనే కార్యక్రమానికి 50 మంది భక్తులు ఒకే ప్రాంతం నుంచి కాకుండా రాష్ట్రాల నుంచి విచ్చేసి ఉన్నారు. ఈ రోజు నేను ఇక్కడ గిరి ప్రదక్షిణ టీం వాలంటీర్ గా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. సో ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, జీవీఎంసీ అధికారులు కానీ ప్రతి పిన్ టు పిన్ ఈ యొక్క వచ్చే ఈ యొక్క భక్త జనానికి అసౌకర్యాన్ని కల్పించకుండా ప్రతి దగ్గర పిన్ టు పిన్ ప్రతి ఒక్క అందరినీ ఏ ఇబ్బంది లేకుండా హెల్త్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో వాలంటీర్ ని అరేంజ్ చేసి ఈ యొక్క అవకాశం ఇచ్చిన ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వైజాగ్ వాలంటీర్స్ తరఫున సతీష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఇంతమంది భక్తజనం వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను. ధన్యవాదాలు.
విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం మెట్టపల్లి గ్రామం నుంచి వచ్చామండి. ఈ మన సింహాచలం గిరి ప్రదక్షిణకి ఇది మేము నాలుగోసారి రావడం. మా గ్రామం నుంచి ఒక 20 మంది కూడా వచ్చాము. ఆ స్వామివారి లీల మా కుటుంబం పైన, మన అందరి పైన స్వామివారు మన లీల చూపిస్తారు. అందుకే గిరి ప్రదక్షిణకి లక్షల మంది మన రాష్ట్రం నుంచి కాదు, పై రాష్ట్రం నుంచి కూడా చాలా మంది వస్తుంటారు. అలాగే ఇక్కడ మన పోలీసు వారు కానీ, మన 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 ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ మన సదుపాయాలు భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచి సదుపాయాలు చేశారంటే, అలాగే ఈ యొక్క గిరి ప్రదక్షిణకి మన 32 కిలోమీటర్లు భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఆ స్వామివారిని కొలుసుకుంటూ ఈ యొక్క గిరి ప్రదక్షిణ చాలా అంగరంగ వైభవంగా జరుపుతారు.
ఈ రోజు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఏ రోజైనా సరే వరలక్ష్మి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవం జరిగిందంటే అది గిరి ప్రదక్షిణ చాలా చక్కగా జరుగుతుంది. కోట్ల మంది జనాలు దేవుణ్ణి ఎప్పుడు చూద్దామా, గిరి అంతా ఎప్పుడు తిరుగుతామన్న సంకల్పంతో తిరుగుతారు. ఆ సంకల్ప బలంలో మేము మా ఈ శ్రీరామ భక్త భజన బృందం కొత్తపాలెం నుంచి వచ్చి ఇక్కడ భజన చేయడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే గత ఇన్ని సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము, అయినా సరే మాకు తనివి తీరక ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంత చక్కటి వాతావరణం ఈ రోజు నెలకొంది. వేల భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లి తెలిపావంచ దగ్గర కొబ్బరికాయ కట్టుకొని తన భక్తి భావాలు సమర్పించుకొని గిరి ప్రదక్షిణ 32 కిలోమీటర్ల దూరం కూడా తిరిగి మళ్ళీ తెల్లవారుజామున.